Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hello and welcome to The Point. నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో జరిగిన ప్రయత్నం ఏదైతే ఉందో, దొంగతనం చేసే ప్రయత్నం, దాంతోపాటు అంతకంటే ముఖ్యంగా సైఫ్ అలీ ఖాన్కి గాయాలవ్వడం, కత్తిపోట్లతో ఒక దొంగ దుండగుడు వచ్చి అతన్ని అటాక్ చేయడం అన్నది చాలా కలకలం రేపిన ఇన్సిడెంట్. Because దొంగతనాలు ఎక్కడ జరిగినా కూడా కలవర పెట్టేవి. ముఖ్యంగా ఒక సెలబ్రిటీ కట్టుదిట్టమైన భద్రత ఉండే ఒక ఇంట్లో దుండగుడు అసలు ఎలా వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం జరుగుతోందని చెప్పి ఒక్కసారి హడలు పుట్టించాడు. సో ఈ సంఘటనపై మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, ఇంకా బహుముఖ ప్రజ్ఞాశాలి మైనంపల్లి రజిత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు how do we read this incident? Rajitha గారు, ఖచ్చితంగా ఇది కలవరపెట్టే సంఘటనే కదా?
యా, మీరు అన్నారు చూడండి, అంటే ఎవరింట్లో జరిగినా అన్నట్టు ఖచ్చితంగా మనం ఎవరింట్లో జరిగినా ఈ దుర్ఘటన మన పక్కింట్లో అంటే మనం చూసినప్పుడు చాలా అంటే అయ్యో దొంగతనానికి వచ్చి చాలా మంది మాట్లాడుతుంటారు. మా కమ్యూనిటీలో రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ అయింది, పోతే పోయింది డబ్బు, హాని చేయకుండా వెళ్ళాడు అని ఒక అంటే ప్రశాంతంగా ఉన్న రోజులో మీరు అన్నట్టు అంత అంటే వెస్ట్ బాంద్రాలో the richest area, the most secured ఏరియాలో అంత అంటే లైక్ వాళ్ళు ఎలా అంటే నవాబులు, అంటే విపరీతమైన కొన్ని వేల కోట్లకు ఆస్తిపరులు, అలాంత సెక్యూరిటీ ఉన్న ఇంట్లోకి ఆ థర్టీన్త్ టవర్లోకి వెళ్ళి అసలు ఎంట్రీ ఎట్లా వెళ్ళింది?
అవును.
ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ సెక్యూరిటీని సర్పాస్ చేసి వెళ్ళడము, మళ్ళా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడము, ఆ తర్వాత ఇంట్లో ఆ రెండు గంటల టైంలోకి వెళ్ళి ఎప్పుడైతే మనకు తెలిసిన ఓవరాల్ సమప్ చేసుకుని మనం కొన్ని మీడియా పరంగా కాబట్టి ఈ రోజు ఇది మాట్లాడటానికి ఏంటంటే ఖచ్చితంగా మీ మన iDream ఛానల్లో ఫలానా వాళ్ళు చేస్తే ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనే ఉద్దేశంగా కూడా మన ప్రజలు అంటే ప్రజలకు బేసికల్గా హీరోస్ అన్నా వాళ్ళ లైఫ్లో ఏదైనా జరిగిందన్నా కాస్త ఉత్కంఠత అయితే ఉంటుందండి.
అవునవును.
ఇప్పుడు ఖచ్చితంగా మనం చాలా చూసాం కొన్ని, అంటే literally it is not regarding subject అనుకోకుండా చైతన్య నాగ చైతన్య అండ్ శామ్ అయినప్పుడు నన్ను తీసుకున్నా కూడా నేను చాలా ఫీల్ అయ్యా. అంటే మేము మనం ఓన్ చేసుకుంటాం మనము మామూలు, అందుకే అంటారు కదా స్టార్స్ కి వీళ్ళకి ఏంటా పిచ్చి అని మనం అందరం చాలాసార్లు కోప్పడుతూ ఉంటాము అతిగా బిహేవ్ చేసినప్పుడు.
ఖచ్చితంగా.
But still we all belong to that, like we own people. Saif Ali Khan ని కూడా మనం అందరం ఓన్ చేసుకోవడానికి ఈ రోజు తెలుగు ప్రజలకు కూడా మనం ఈ ఈ యొక్క సందేశాన్ని అందించడానికి I think we're taking this interview. As you said, ఆ లోపలికి వెళ్ళినప్పుడు అంటే ఒక నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం చూసిన వీడియోలో టూ అవర్స్ ముందు నుంచి సీసీటీవీలో కూడా ఎవరు అటు ఇటు తిరిగిన ప్రాంతం లేదు, అంటే ఆ ఇంట్లోకి ఎంట్రీ లేదు,
అంటే ఎవరు అక్కడ చొరబడినట్టు మనకు కనిపించట్లేదు.
కనిపించట్లే. అంటే కాస్త అనుమానాస్పదం అయితే అవుతుంది. దాంట్లో ఒక రెండు రకాల చర్చలు జరుగుతున్నాయి. ఏంటి అంటే అందులో ఉన్న ఎవరైతే పని మనిషి ఉంటాడో ఒక అతను వర్క్ చేసే అతనికి, అతన్ని చంపడానికి వచ్చాడు అంటున్నాడు. ఇది చాలా కొంచెం వేగ్గా ఉంది నాకైతే,
ఆ! ఇది చాలా వేగ్గా ఉంది. రెండోది ఎవరిని చంపడానికైనా ఇంట్లోకి రావడం ఎలా సాధ్యమైందనేది క్వెషన్ ఇక్కడ.
అసలు చాలా పెద్దది. అసలు రియల్లీ నేను కూడా అంటే literally I'm ex eagerly waiting for the police. ఇది ఎవరైతే ఇప్పుడు చాలా అంటే ఒక ఏడు టీమ్స్ విభజించబడి చాలా సీరియస్ గా వెతుకుతున్నారు. అండ్ రీసెంట్ గా అంటే రైట్ now మనకు అందిన వార్త ఏంటంటే ఒక ఇద్దరిని మాత్రం పట్టుకున్నారు. అది కూడా ఎలా అంటే పక్కింట్లో నుంచి సీసీటీవీలో అబ్జర్వ్ చేసి ఒక ఇద్దరు మనుషుల్ని అయితే నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఒక ఫింగర్ ప్రింట్స్ తీసుకుని ఇప్పుడు ఈ ఏదైతే పెనుగులాట అంటే బేసికల్ గా ఆ పని పని అతనితోటి గొడవ పడుతున్నప్పుడు ఆ దుండగుడు ఎవరైతే దొంగతనానికి వచ్చాడో, మనకు అనుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దొంగతనానికే వచ్చాడు అనుకుందాము, వచ్చిన మనిషితోటి ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉన్న సర్వెంట్ గొడవ పడుతున్నప్పుడు ఆ గొడవ అలికిడికి లేచి ఆ గొడవ జరిగింది కూడా ఎక్కడ అనేది ఏంటంటే వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్న ఆ రూమ్ దగ్గర.
రూమ్ బయట.
సో ఇక్కడ ఏంటి, ఇక్కడ కొంచెం అనుమానాస్పదం ఏంటంటే వీళ్ళు ఆ ఆస్తికి ఆ ఓనర్స్ కదా, దాని మూలంగా అనేది ఒక క్రియేట్ అయితే ఒక వార్త వినిపిస్తుంది మనకి.
అంటే అది ఖచ్చితంగా ఊహాగానమే అయ్యుండొచ్చు.
ఊహ గానమే అవ్వాలని కూడా కోరుకుంటాను నేను.
ఎందుకంటే ఆ! ఎందుకంటే ఎవరైనా అలాంటి ఒక ఒక దుష్ట ఆలోచన ఉండి అలా అటాక్ చేయించాలనుకుంటే కూడా మనం చూస్తే ఆహ్, ఇటువంటి ఒక పరిస్థితుల్లో ఇంట్లోకొచ్చి చొరబడి చేసే సాహసం చేయరు ఎవరు.
ఇంట్లోనే కాదు కదా, పిల్లలు ఎక్కడైనా దొరుకుతారు మీరు అన్నట్టు.
దొరుకుతారు. అండ్ రెండోది ఆ ఇంట్లోకొచ్చి చేయడం అంటే వాడు ఖచ్చితంగా పట్టుబడినట్టే.
అసలు అంత ధైర్యం, అదే అంటున్నా, వాడి పి అంటే సాహసం అనే చెప్పొచ్చు మనం, విపరీతమైన సాహసము.
ఎందుకంటే అవును.
ఆ ఆ గొడవ అవుతున్నప్పుడు ఆ అలికిడికి లేచి సైఫ్ అలీ ఖాన్ వచ్చి ఆ పని మనిషిని పొడవబోతుంటే ఆ ఆపడము, ఆ పెనుగులాటలో ఆ తనను తను తప్పించుకునే ప్రయత్నంలో చాలా కసితో భయంతో మీరు అన్నట్టు అతను సాహసమే చేశాడు కాబట్టి ఇంక నేను దొరికిపోయానన్న ఆ భయంతో పొడిచాడా మరి. కానీ ఆరు పోట్లు పడవడం అనేది ఆ క్రూరత్వానికి ఒక అది ఏ ఏంతో వచ్చాడని కూడా అర్థం అవ్వట్ల. ఇప్పుడు మీరు తప్పించుకోవడానికి ఒకటి పొడుస్తారు, బట్ ఆరు అన్నప్పుడు ఏంటంటే ఆ మనిషి ఒక ప్రవర్తనను ఆ, తెలుస్తుంది, వాడు ఎంత సైకోయిజం అనేది.
అర్థం అవ్వట్లేదు. అదే అర్థం కాని అంతు చిక్కని విషయం ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో ఇప్పుడు ఒక ఒక ఆహ్, ఒక పని మనిషి, ఒక ఒక వ్యక్తి ప్లస్ సైఫ్ అలీ ఖాన్ మాత్రమే ఉండరు కదా! ఓ పది మంది పనోళ్ళు కేకేస్తే పలికే వాళ్ళు ఉంటారు.
ట్రూ. ఆ కేక్ వేస్తున్నప్పుడే he got panic that ఇది ఇది కూడా వినిపించింది ఏంటంటే ఆ కేక్ అందరినీ అలర్ట్ చేస్తున్నాడు, అరుస్తున్నాడు చాలా గట్టిగా, వచ్చే లోపలే.
మరి వాళ్ళందరూ వచ్చేసి ఉండాలి కదా! ఆరు పోట్లు పొడిచే అంత టైం ఎలా వచ్చిందనేది క్వెషన్.
అది అందుకే అంటున్నాం కదా, ఇది all thing is something mysterious అని అనిపిస్తోంది, కొంచెము ఫిషీగా ఉంది.
కొంచెం ఫిషీగా అయితే ఉంది. రెండోదేంటంటే ఇక్కడ మనం ఆహ్, తప్పకుండా ఊ ఊహించవలసిన విషయం ఏంటంటే బహుశా ఇంట్లోపల ఎవరోనే ఆ వ్యక్తిని అలౌ చేశారా?
చేతి అ- అసలు ఇందులో ఇ- ఇందులో మాత్రం కొంచెం హండ్రెడ్ పర్సెంట్ నేను అంటే ఇంత మీరు క- కంఠాబద్ధంగా ఎందుకు చెప్తున్నారు అంటే, అలా అసలు ఒక మనిషి సపోర్ట్ లేకుండా, ఇంట్లో ఉన్న మనిషి, అది పని మనిషి కానివ్వండి, ఎవరు కానివ్వండి, సపోర్ట్ లేకుండా అంత సెక్యూరిటీ ఉన్న ఇంట్లోకి ఎలా వస్తారండి?
అది.
అది అంతే. మనం ఈ అసలు కొంచెం కూడా డౌట్ లేకుండా దీన్ని మాత్రం మనము ఆ, అంటే హోల్డ్ చేసి పట్టుకోవచ్చు ఈ పాయింట్ని.
పరిశీలించాలి అండ్ మనమే అంటే సామాన్యులుగా లేదు మీడియాలో ఉన్న వ్యక్తులుగా మనం అంటే పోలీసులు ఖచ్చితంగా ఆ కోణంలో ఆహ్, దర్యాప్తు చేస్తారు.
ట్రూ, దర్యాప్తు చేస్తా ఉన్నారు.
చేస్తారు.
అందుకనే వాళ్ళు పట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే అతనికి పాపము మెడ మీద చాలా డీప్గా అయిన పెయిన్ పోట్లలో ఒకటి స్పైన్కి కూడా తట్టడము, అక్కడ మళ్ళీ ఒక కత్తి ఇరిగిపోయి ఒక రెండు ముక్కలు దొరకడము.
<clears throat>
లక్కీలీ ఏంటంటే is out of danger. మనకి డాక్టర్స్ ఇచ్చిన బులెటిన్ ప్రకారం, health bulletin, and is out of danger.
అది.
కాకపోతే న్యూరో సర్జరీస్ కానివ్వండి, ప్లాస్టిక్ సర్జరీస్ కానీ అవుతున్నాయి. బట్ he will take ఇంకా మైనర్ సర్జరీస్ చాలా అవ్వాలంట. But we all wish from Telugu industry నుంచి, తెలుగు ప్రజలుగా కానివ్వండి, we will I know I know and he got award అండి టూ థౌజండ్ టెన్లో కూడా he got Padmashri award కూడా.
మన తెలుగు సినిమాలో కూడా నటించారు కాబట్టి Saif Ali Khan. ఆ!
So is an amazing actor.
and క is an and also ఇక్కడేంటంటే ఆఫ్‌కోర్స్ మనం యాక్టర్‌ని ప్రత్యేక గౌరవం ఇస్తున్నాము రజిత గారు. But as we all know ఒక ప్రముఖుడి ఇంట్లో ఇంతటి ఒక దొంగతనం జరగగలిగిందంటే ఖచ్చితంగా రెండు కోణాలు. ఒకటి ఆహ్, వ్యవస్థ ఏం చేస్తుంది? చుట్టూ ఉండే పోలీస్ పెట్రోలింగ్ వెస్ట్ బాండ్రాలో ఎలా ఉంది? రెండోది ఒకవేళ పోలీసులకు మనం ఆపాదించలేకపోతే ఇందులో ఇంట్లో వాళ్ళ సహకారం ఉంది అంటే ఎవరు సైఫ్ అలీ ఖాన్ని గాని, అతని పిల్లల్ని గాని ఇంట్లో వాళ్ళని అటాక్ చేయడానికి వస్తారనేది ఇప్పుడు చాలా పెద్ద ప్రశ్న, చర్చనీయాంశం అవుతుంది.
Correct, డౌటే లేదు.
What do you feel?
ఇది ఇది ఎందుకంటే మనము తెలియని దాన్ని అంటే లైక్ ఇది చాలా మనోభావాలు అయితే ఖచ్చితంగా దెబ్బతింటాయి కాబట్టి యాజ్ అ మీడియాలో ఆల్రెడీ we are discussing, ఎవరో ఇంట్లో జరిగితే మీరెందుకు మాట్లాడతారు అని కొంతమంది కామన్ ప్రజలు మాట్లాడినా, but again being in the media we have all the thing right. ఎంత ఓన్ చేసుకుంటామో అంతే ఉద్దేశంగా ఒకసారి పరిశీలించాల్సింది. డబ్బు అండి, డబ్బు అనేది ఎంత పాపిష్టిది అనేది మరి ఒకసారి ప్రూవ్ అయింది. ఆయన కొన్ని వేల పదిహేను వేల కోట్లకు అధిపతి. మైసూర్ ప్యాలెస్ అంత ప్యాలెస్ వాళ్ళకి హర్యానాలో పటౌడీ ప్యాలెస్ ఉండడం, ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టడము, మరి ఇన్ని రోజులు ఇన్ని ఏళ్ల నుంచి లేని ఏదైతే డబ్బు, ఆయన ఒక డబ్బు ఉన్నదని ఈ రోజు కాదు కదండి, ఎప్పటి నుంచో తెలిసినా ఎప్పుడు ఆయనకి ఇలాంటి సంఘటన ఎదురు కాకపోవడము, ఈ రోజు ఈ టైంలో అంటే ఆయన ఫస్ట్ డివోర్సీ అయ్యి ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఉన్నారు, ఇప్పుడు మళ్ళా చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, తైమూర్ జహంగీర్.
<coughs> అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో రకరకాల ఊహాగానాలు రావటము, ఎవరైతే ఆ ఊహాగానాలకు విక్టిమ్స్ అవుతారో రియల్ కానివైతే వాళ్ళందరికీ చాలా పెయిన్ఫులే అని కూడా చెప్తాను నేను.
హ్మ్. అండ్ ఖచ్చితంగా కరీనాకి చాలా పెద్ద shocking incident.
It's shocking and now she has to give so much of explanation, so much to face అనుకుంటా. అండ్ ఖచ్చితంగా సి రెండు ఉంటదండి. ఇప్పుడు నరం లేని నాలిక చాలా మాట్లాడుతుంది అన్నట్టు ఎవరెవరు ఎటు తోస్తే అటు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఇది త్వరగా ఎవరికి ఇబ్బంది పడకుండా ఇది త్వరగా ఫస్ట్ ఆయన ఆరోగ్యం కోలుకుంటూ ఈ చిక్కుముడిని విడడంలో ఖచ్చితంగా పోలీసులు ఖచ్చితంగా చాలా సి- తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అయితే మనకు అర్థమవుతుంది యాజ్ it ఈస్గా. So we will do again one episode when we really come out with more information clearly.
Get more information. Yeah! ఇక్కడ ఒకటి చెప్పాలి రజిత, అంటే ఈ ఇన్సిడెంట్ మనకు తెలిసిన ప్రైమా ఫేసి వివరాలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది అంటే, ప్రస్తుతం మనకు తెలిసినంత వరకు నిద్రపోతున్న వేళ పిల్లలిద్దరు నిద్రపోతున్న రూమ్ బయట అలజడి జరిగి ఒక తోపులాటో ఒక వాగ్వాదమో జరిగి ఒక దొంగ వస్తే అతన్ని ఆపే ప్రయత్నం ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తి చేసి ఆ పది మందికి కేకేస్తున్న సమయంలో సైఫ్ అలీ ఖాన్ బయటకు వచ్చారు.
రైట్.
సో ఆ టైంలో ఆబ్వియస్లీ పిల్లలిద్దరు నిద్రపోతున్నారు, వాళ్ళ వయసులు కూడా చాలా చిన్న పిల్లలు.
చాలా చిన్న పిల్లలు, అవును.
సో ఆ సమయంలో మరి కరీనా అదే టైంలో
అది ఇంకా అసలు ఆ టాపిక్ కొంచెం కూడా బయటికి రాకపోవడం మనకు కూడా అర్థం కావట్లేదు. అంటే లైక్ అసలు తను ఆ, మరి మ్, సైఫ్ అలీ ఖాన్ వచ్చిండ్రు అంటున్నారు, అదే టైంలో మరి కరీనా కపూర్ కూడా పడు అక్కడే ఉంటారు కాబట్టి ఉన్నారు, ఇన్ఫాక్ట్ ఉన్నారు అనేది అయితే క్లియర్ సమాచారం అయితే అందింది.
హ్మ్.
So what is the reaction అనేది నాకు తెలిసి ఇంకా రానున్న కాలంలో ఆర్లీ ఆర్లీ మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి మనకి ఇంకా కొంచెం క్లియర్లీ మనకు తెలిసిన తర్వాత మాట్లాడచ్చు. బట్ ఏదైనా కానీ ఇట్స్ అంటే ఒక భయభ్రాంతులకైతే ఒక అలాంటి అలాంటి అంటే సెక్యూరిటీ ఉన్న, అలాంటి సెలబ్రిటీ స్టేటస్ ఉన్న, డబ్బు పరంగా తీసుకున్నా, ఒక హోదా పరంగా తీసుకున్నా, అలా మీరన్న West Bandra which is a very rich and secured సిటీలో కూడా ఇలాంటివి జరుగుతున్నప్పుడు కామన ప్రజల పరిస్థితి ఏంటి? మీరు అడిగిన క్వశ్చన్లో సెక్యూరిటీ అనేది మనం ఎంత పెద్ద, దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి అంటే మీకు ఎంత పెద్ద కోట్లు పెట్టి ఒక విల్లా కానీ ఒక ఇల్లు కానీ కట్టుకున్నా బాత్రూంలో లీకేజ్ ఉంటుంది.
<coughs>
అయితే ఆ ఇచ్చిన బిల్డర్ అయినా ఆర్కిటెక్ట్ అయినా పెద్ద పాపులర్ రోల్ కావచ్చు, కానీ పని చేసే వాళ్ళు ఎవరండి?
అదే కదా!
వర్కర్. అంటే అక్కడ నీళ్లు పెట్టే అతను, ఆయనకి ఆ వర్క్ మీద ప్యాషన్ ఉంటే తప్పించి అది జరగదు. Exactly if I'm correlating this to this example, ఎంత పెద్ద ఏరియా అయినా ఎంత పెద్ద వాళ్ళన్నా అక్కడ ఉన్న సెక్యూరిటీ బలమైంది, అలర్ట్ అయిన వాళ్ళు, తీక్షణమైన వాళ్ళు, బాహ్యంగా ఉండేవాళ్ళు, ఇలాంటిగా రెగ్యులర్గా అంటే ఇంచు టు ఇంచు అంత పెద్ద సెక్యూరిటీ, అంత పెద్ద టాప్ వాళ్ళు ఉండే దాంట్లో కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉన్న సెక్యూరిటీలో నుంచి వెళ్ళగలిగారు అంటే that's what I'm trying. అందుకనే ఈ చిన్న లేయర్ నుంచి ఎప్పుడైతే స్ట్రాంగ్గా వర్క్ చేస్తారో ఎక్కడ లోటుపాట్లు జరుగు అనేది నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను.
అవును. కానీ అగ again once again coming back to the primary intention, దొంగతనం చేయడానికి ఎవరు సాహసించి అలా వెళ్తారని మనం అనుకోవడానికి లేదు.
I know కొంచెం
ఎందుకంటే ఇదేమి చిన్న అల్లాటప్పాగా ఏదో వెళ్ళిపోయి ఎక్కడ ఏదో అక్కడ సెల్ ఫోన్ పెట్టారు, ఏదో ఎత్తుకెళ్ళిపోదామని అంతటి ఇంట్లోకి రారు.
దొంగతనము ఎవరింట్లో కామన్ గా మీరు అన్నట్టు మామూలు వాళ్ళ ఇంట్లో కాదు కదా. ఎగ్జా అవును అవును ఆ దొంగతనం వాళ్ళు కూడా డబ్బులు అట్లా ఈజీగా పెట్టుకోరు కదండి.
అలా వచ్చే వాళ్ళ
ఇప్పుడు మీరు అన్నట్టు సెక్యూరిటీ ఆ ఇంట్లో ఎంత ప్రాపర్గా పెట్టుకుంటారు, అది ఓపెన్ చేయాలి వెళ్ళి అసలు ఆ దొంగకి ఆ లక్ష్యం ఏమిటి అనేది మరి అర్థం కాని పరిస్థితి ఎట్లయినా.
అంటే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఇంకెవరైనా దొ- దొరుకుతారా చూడాలి.
నలుగురు ఐదుగురు అని అంటున్నారు. నలుగురు.
అంటే నలుగురు ఐదుగురు చొరబడినట్టు మనకుందా?
ఆ, ఇంకా అంత డీటెయిల్డ్ అయితే లేదు. బట్ ఒక్కరిదే పొడిచారు అనే వినిపిస్తుంది కాబట్టి, బట్ ఒక ఫోర్ ఫైవ్ అయితే గ్రూప్ ఉన్నారు అనేది వినిపిస్తుంది. బట్ యాజ్ ఆఫ్ now ఇద్దరినైతే పట్టుకున్నారు. ఆ ఇద్దరి యొక్క ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకుంటున్నారు. Because ఎందుకు అంటే ఈయనకి ఆ, చాకు పొడిచినవి ఉన్నాయి, లైక్ ఎనీవేస్ ఫైట్ అవుతుంది కాబట్టి ఆ ఫింగర్ ప్రింట్స్ అన్నిటి మీద అవగాహన.
దెబ్బతో ఒకటండి, ఇంట్లో అక్కడ ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోతారు.
డౌట్ లేదు.
కరీనా ఇప్పుడు ఇప్పుడు ఎంతైనా పిల్లల్ని పెట్టుకున్న ఇంట్లో ఉండడం అంటే చాలా కష్టతరమైన విషయం.
చాలా భయపడింది.
దాంతో పాటు ఆహ్, అంటే even if you look at other star families ఖచ్చితంగా హడలు పుడుతుంది.
Of course. హడల్ నార్మల్ ప్రజలు ఎట్లాగో హడలిపోతారు.
అంటే
మీరు అన్నట్టు స్టార్ ఫ్యామిలీస్ లో ఇంతకుముందు సల్మాన్ ఖాన్ గారి మీద కూడా ఇలాగ అటాక్ జరిగింది.
హ్మ్.
Whatever may be the reasons. So అంటే భద్రతగా ప్రశాంతంగా ఏ ఎక్కడ ఎలా ఉన్న వాళ్ళు కూడా పడుకోలేరు ఆ నింపాదిగా అనేది మాత్రం మనకి ఈ సంఘటనతో తెలుస్తుంది. దీనికి ముఖ్యమైన వీళ్ళు చెప్పినంత ప్రకారం అయితే డబ్బే. ఒక దొంగతనం డబ్బు అని అంటే మళ్ళీ ఆస్తి కోసమా అనేది ఒక రూల్డ్ అవుట్ వస్తుంది. ఆస్తి కోసం చేయించాలి అంటే ఇంట్లోకే వెళ్ళి చంపాలా అనేది మళ్ళీ మనమే ఒక క్వశ్చనేర్ వస్తుంది.
అదే ఖచ్చితంగా ఆస్తి కోసం అంటే అంతటి సాహసం, దుస్సాహసం చేయరెవరు.
సో దుస్సాహసం చేయరు. మరి దొంగతనానికి కూడా అసలు ఆ ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేసి నేను బయటకు వస్తా అని అనుకున్న ఆ దొంగ ధైర్యమా, సాహసమా, తెలివి తక్కువతనమా, అమాయకత్వమా, బరితెగించిన తనమా అది తెలియట్లేదు మనకి.
ఇక మూడో పాసిబిలిటీ ఆఫ్ కోర్స్ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పటికీ సైకో ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు.
మ్హూ.
వాళ్ళకి మానసిక పరిస్థితి సరిగ్గా లేక ఏదో ఒకసారి చూడ్డానికి చూసొద్దామని వచ్చే ఫ్యాన్స్, అంటే ఇటువంటి సంఘటనలు మనం విన్నాం.
మ్. చూసొద్దామనా?
అతిగా ఫ- సెలబ్రిటీస్కి దగ్గరగా వెళ్ళిపోయి ఒకసారి చూద్దాం అని దగ్గర పడి ఆ టైంలో ఏంటి వాళ్ళు కోపం వచ్చి కత్తితో పొడి చేసిన సంఘటనలు మనం కొన్ని సందర్భాలు చూసాం.
యా యా మనం హీరోయిన్స్ కన్నా అవును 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 ఉన్నాయి. ఆ, ఆ.
కాబట్టి that is the only కొంచెం ఫార్ఫెచ్డ్ అయిన పాసిబిలిటీ అని అనిపిస్తుంది ఇప్పుడు. బట్
అట్లా అనే కంటే కూడా మీరు ఇందాక ఒక ఛానల్లో కూడా మాట్లాడుతూ ఉండే ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే ఎవరో కుమ్మక్కయ్యి మేబీ దొంగతనానికి కూడా రావడానికి ఛాన్స్ ఉంది. Because when inside people కుమ్మక్కైతే it is easy.
కుమ్మక్కయ్యి మేము సహకరిస్తాం, అది it is easy,
As ఎవరో ఎక్కడి నుంచో ఒక దొంగ స్ట్రేంజర్ గా వచ్చి వెళ్ళడానికైతే అసలు స్కోపే లేదు, అసలు థాట్ కి కూడా ఒక స్కోప్ లేదు.
స్కోప్ ఉండదు.
అంటిల్ అన్లెస్ అది ఎందుకు ఇంత క్లియర్ గా మనం కొంచెమైనా మాట్లాడగలుగుతున్నాం అంటే ఒక టూ అవర్స్ నుంచి ఆ సీసీటీవీలో ఆ ఇంట్లోకి వెళ్ళినట్టు ఎవరు లేదు.
దాఖలా లేనప్పుడు ఇంట్లో అతను అంతకు ముందే వచ్చి ప్లాంట్ అయిపోయి ఉండి ఉండాలి.
ఆల్రెడీ వచ్చి so that is one of the ఒక ఒక మనకి యాంగిల్ అయితే కనిపిస్తుంది.
అది విషయం.
ఎవరో కుమ్మక్కయ్యి అప్పుడు ఇంట్లో మేబీ అందరూ పడుకున్న టైంలో నీకు ఇక్కడ కీస్ ఉంటే తెలిసిపోయి ఎవరైనా ఉంటే అప్పుడు దొంగతనానికి ఆస్కారం ఉంది కాబట్టి maybe there is a chance.
ఇంకొక చాలా కీలక ప్రశ్న ఏంటంటే ఇంట్లో కుక్కలు ఉండుంటాయా అని.
మోస్ట్లీ ఉంటాయి కదా ఆవిడ. అవును, కరీనా కపూర్ ఆల్వేస్ పట్టుకొని వెళ్తుంటారు అన్నట్టు నాకు కూడా ఒక గుర్తు ఉండాలి.
బట్ ఏదేమైనా సరే అఫ్కోర్స్ మనుషులే ఇంకా అలర్ట్ అయ్యి వాళ్ళు మేల్కొనేసరికి ఈ దారుణం.
ఉమ్, ఆ కుక్కలు వాళ్ళు పెంచు అవును, అలా పెద్ద కుక్కల కంటే చిన్న పిల్లలు కాబట్టికే చిన్న చిన్నగా పప్పీస్ ఉంటాయి కాబట్టి ఏదేమైనా కానీ చాలా దుర్ఘటన. అండ్ నాకు అనిపిస్తుంది సినిమా ఇండస్ట్రీ మీద ఈ మధ్య మొత్తము ఎక్కడ చూసినా ఫోకస్ అంతా మరి చాలా పెద్ద ఎత్తున దీనికి దిష్టి తీయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది.
ఫోకస్.
ఇటు టాలీవుడ్ ఎఫెక్ట్ అయింది, బాలీవుడ్
అవును, చూడండి ఎన్- ఎన్ని ఇన్సిడెంట్స్ ఒకసారి చూద్దాం. మీరు అన్నట్టుగా ఎన్ని ఇన్సిడెంట్స్ అయ్యాయి చూడండి.
Jani master,
Raj Tarun Lavanya,
Raj Tarun, exactly Raj Tarun Lavanya, Jani master and Mohan Babu గారు, మంచు మనోజ్ వాళ్ళ ఇన్సిడెంట్,
మోహన్ బాబు గారి కుటుంబం అండ్ ఇంకా కూడా జరిగాయి ఒకటి రెండు ఇలాగా. అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ మొన్న అతి పెద్ద incident.
Allu Arjun, that is again so pathetic. So ఎప్పుడు ఏం జరుగుతుంది ఎవరి లైఫ్లో అంటే ఎవరు అతీతులు కాదు దేనికి అనేది ఒకటి కనిపిస్తుంది. మేబీ బాలీవుడ్ కూడా చేరింది ఇక్కడ నుంచి, టాలీవుడ్ నుంచి అనిపిస్తుంది కాబట్టి.
Right, but let let us wish Saif speedy recovery అండి.
So
అతి త్వరగా కూలు కోలుకుని రావాలి.
వెరీ స్పీడీ recovery. మనకి ఇప్పుడు విన్నప్పుడైతే బాగా అనిపించింది, at least is like getting better, but speedy recovery. We will come up with more minute details.
And అలాగే తప్పకుండా I think దీన్ని పోలీసులు ఛేదించి దుండగుల్ని పట్టుకున్నామని ఒక భరోసా ఇచ్చి దీని కారణాలు ప్రజలకు కూడా నివృత్తి చేయాల్సిన బాధ్యత కొంత ఉంటుంది.
అవును, ఇచ్చి అండ్ కారణాలు
Because ప్రజల్లో ఒక ఉ- ఒక ఉలికిపాటు అయితే ఉంది.
తప్పకుండా వాళ్ళకు పట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో మనకు ప్ర మనం ప్రజలకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము మన రెస్పాన్సిబిలిటీ కూడా. As we started it, so we will hope will give you the best info.
Right, thank you very much Rajitha గారు. యాజ్ ఆల్వేస్ వెరీ చాలా రీజనబుల్గా, చాలా గ్రౌండెడ్గా మాట్లాడినందుకు ఇవాళ, and చాలా విషయాలపై ఆలోచింపజేసినందుకు thank you so much.
Thank you, thank you, thank you.
నమస్తే.